12 నెలల తర్వాత సంభవించిందంట. 4వ అధ్యాయం మనం ముందు చదివితే చూసుకుంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం చదవండి క్షుణ్ణంగా. దానియేలు చెప్తాడు, రాజుకు దర్శనం వస్తుంది. రాజు దర్శనాన్ని వివరించమన్నప్పుడు, అయ్యా ఈ దర్శనం నీకు రాకూడదు, నీ శత్రువుకు రావాలి, అయినప్పటికీ చెప్తాను, నీ రాజ్యం నీ నుంచి తొలగించబడుతుంది, నువ్వు అడవి జంతువులు ఒక దాని వల్ల అడవి గాడిదల మధ్య నివసిస్తావు, నిన్ను జనములు పారదోలుతారు, తరిమి కొడతారు అని చెప్పిన తర్వాత వెంటనే ఈ ప్రవచనం జరగదు. 12 నెలలు దేవుడు ఆ రాజుకు సమయం ఇచ్చాడు. ఎవరికి? నెబుకద్నెజరుకు సమయం ఇచ్చాడు 12 నెలలు. 12 నెలల తర్వాత ఎలా జరిగిందంటే, ఆయన వెళ్ళి ప్రవక్త నోటి నుంచి వచ్చిన ప్రవచనం మరి దేవుడు నెరవేరుస్తాడు కదా, అది ఆయన చూపించిన దర్శనం. ఏమైందంటే అహంకారంతో రాజుకి అహంకార భావం కలిగింది. ఇంత పెద్ద నగరాన్ని నేనే కట్టాను కదా, ఇంత వైభవం నాదే కదా అనుకుంటుండగానే వాక్యం వినబడుతుందంట. రాజుకు నెబుకద్నెజరు, నీ రాజ్యం నిన్ను నుంచి తొలగించబడుతుంది, నిన్ను మనుషులు పారదోలుతారు, అడవి జంతువుల్లో ఒక జంతువుగాను ఉంటావు. ఈయనెవరు? మహాచక్రవర్తి, అన్ని సామ్రాజ్యాల్ని నేల కొలిచినోడు అడవి జంతువుల్లో ఒక జంతువుగా బతుకుతాడంట. చూసారా? ఎందువల్ల? అహంకారమైన మాట నోట్లోంచి రాకమునిపే వస్తుండగానే రాజ్యం తొలగించబడింది అతని నుంచి. ప్రభు చెప్తున్నాడు ఈరోజు ఏంటంటే, చూసారా రాజ్యాలు, అయ్యా ఇది నిజం. మనం చూస్తే ఒక సేవకుడు తన ఆత్మీయ ప్రయాణంలో హెచ్చించబడాలన్నా, ఒక విశ్వాసి తన ఆత్మీయ ప్రయాణంలో అభివృద్ధి పొందుకోవాలన్నా, ఆత్మీయంగా సమృద్ధి పొందుకోవాలన్నా అతనిలో ఉండకూడని లక్షణం ఏంటంటే గర్వం.